Hello, welcome back to our channel. మీలో ఎవరన్నా biriyanilovers ఉంటే, నాకైతే బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. అండ్ బిర్యానీ డైలీ తినమన్నా తింటాను, కానీ అంత హెల్తీ మంచిది కాదు కదా. అది కాకుండా ఇలా ఇంట్లో చేసుకుంటే డైలీ తిన్నా ఏం ప్రాబ్లం ఉండదండి. ఎందుకంటే మనం ఎలా పడితే అలా అయితే చేయం, నీట్గానే చేసుకుంటాం కాబట్టి. అండ్ అలాగే మనం ఫుడ్ కలర్స్ కూడా యూస్ చేయట్లేదు. అండ్ ఆయిల్స్ కూడా మంచిగా మనం ఇంట్లో అయితే ఏ ఆయిల్స్ యూస్ చేస్తామో అదే యూస్ చేస్తాము. హైజీనిక్గా చేసుకుంటాం కాబట్టి చాలా మంచిది, డైలీ కూడా తినొచ్చు. ఈ బిర్యానీ ఎలా మేక్ చేయాలి అంతా ప్రిపరేషన్ అంతా వీడియో అయితే చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి, ట్రస్ట్ మీ. అండ్ మీరైతే ఈజీగా ఒక 30 మినిట్స్లో అయితే బిర్యానీ చేసుకున్నప్పటికప్పుడు తినొచ్చు. అండ్ మీ ఇంట్లో వాళ్ళని కూడా ఇంప్రెస్ చేయొచ్చు అండి. నేనైతే బిర్యానీతో ఫ్యామిలీని, అత్తమ్మని, మామయ్యని అందరినీ ఇంప్రెస్ చేసేసాను. అంత బాగా చేస్తాను నేను ఈ బిర్యానీ అయితే. దానికోసం ముందుగా అయితే చికెన్ అయితే తీసుకోండి. మీ దగ్గర హాఫ్ కేజీ కానీ కేజీ కానీ ఎంతైనా తీసుకోండి. దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకుంటే సరిపోయింది. దాంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను అండి. కారం అయితే కొంచెం మరీ ఎక్కువ స్పైసీ ఉండకుండా ఒక 1.5 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి. తర్వాత దాంట్లో దీనిలో నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీనిలో తర్వాత మనం ఈ మసాలా యాడ్ చేశాక ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, పెప్పర్ పౌడర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక్క మసాలా యాడ్ చేసుకుంటే సరిపోద్ది. మీకు బయట కూడా దొరుకుతుంది. నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఎలా ప్రిపేర్ చేసుకుంటానో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఒక 2 స్పూన్స్ అయితే నేను బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను హాఫ్ కేజీ చికెన్కి అయితే. మీరు ఇంకా కేజీ అయితే ఒక స్పూన్ ఎక్స్ట్రా అలా యాడ్ చేసుకోండి. అండ్ మనం ఫైనల్గా టేస్ట్ చూస్తే స్పైసీ ఎక్కువ ఉండకూడదు, మంచిగా తినాలనిపించాలి, అంత బాగుండాలి. మరీ ఎక్కువ స్పైసెస్ వేసుకున్నా కానీ మనకి హార్ట్ బర్నింగ్ సెన్సేషన్ అయితే వస్తుంది కదా, అలా తినకూడదండి. ఎప్పుడైనా లైట్గానే తినాలి, కానీ బిర్యానీ సూపర్ ఉండాలి. ఇలా అయితే చేసేసుకోండి. తర్వాత దీంట్లో నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను ఇవి కూడా. ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నేను ఆ వీడియో కూడా తీశాను. ఆ వీడియో నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. తర్వాత దీంట్లో నేను లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను. లెమన్ అయితే కన్ఫామ్గా యాడ్ చేసుకోవాలండి. ఒక ఫుల్ లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను హాఫ్ కేజీ చికెన్కి. తర్వాత దీంట్లో ఒక 10 రూపీస్ ప్యాకెట్ పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంట్లో పెరుగున్న యాడ్ చేసుకోవచ్చు, మాకు ఇక్కడ ఇంట్లో పెరుగు దొరకదు కాబట్టి ప్యాకెట్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో నేను కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే దీంట్లో నేను ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొస్తాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో.
హోమ్ మేడ్ నెయ్యి అండి.
అక్కడైతే గేదెలు ఉంటాయి, మంచిగా పెరుగు కూడా బాగుంటుంది. ఇక్కడ మాకు గేదెలు అలా మంచి పెరుగు దొరకక ప్యాకెట్ అయితే కొనుక్కుంటాము. ఇలా నెయ్యి అయితే ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనే మనం ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాం కదా, అందులోనే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే మనం ఇందులో ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా బాగుంటుందండి కొంచెం, ఎందుకంటే మనకి బిర్యానీలు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే రైస్ మొత్తం కలవాలి కాబట్టి. దీంట్లోనే మనము కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయలేదని అనుకోవద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కలిసాక తర్వాత లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేస్తుంటేనే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. నువ్వు నార్మల్ పచ్చిదే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. తర్వాత నేను ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసాను. తర్వాత నేను మసాలాలు ఏం లేదండి, బిర్యానీ ఆకు, లవంగాలు, షాజీరా కొంచెం ఇలా అయితే పైన ఇలా చల్లేసాను. ఇలానే చల్లేసి ఇలానే ఉంచుతాను, మొత్తం కలిసేలాగా చేయట్లేదు. తర్వాత నేను ఒక స్టవ్ మీద అయితే వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 4 కప్స్ వాటర్ అయితే మనం బాయిల్ చేసుకొని దాంట్లో మనం మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే మనం కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని టేస్ట్ సరిపోయేలాగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్నాక టేస్ట్ అయితే చూడండి, వాటర్ టేస్ట్ బాగా సాల్టీగా అయితే అనిపించాలి. ఇవన్నీ బాయిల్ అయిన తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక పక్క అయితే మనకి చికెన్ కర్రీ ఇలా ఉడుకుతూ ఉండాలి. అండ్ ఇంకో పక్కన మనకి రైస్ కూడా బాయిల్ అవుతూ ఉండాలి. రెండు ఆల్టర్నేట్గా బాయిల్ చేసుకోండి. రైస్ కూడా ఇందులో యాడ్ చేసేసాను. తర్వాత రెండు బాయిల్ అయిన తర్వాత తర్వాత మీరు ఒక సైడ్ ఏమో రైస్ పెట్టుకున్నారు కదా, ఆ రైస్ని కూడా చూస్తూ ఉండండి. ఆ రైస్ కూడా మనకి మంచిగా 90% అయితే బాయిల్ అవ్వాలి. తర్వాత మీరు 90% రైస్ బాయిల్ అయిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసుకున్న చికెన్లోనే, చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనకి లాస్ట్ ఒక 10 మినిట్స్లో అయితే మనకి బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఇలా దాంట్లో అయితే మొత్తం పైన యాడ్ చేసుకోండి. ఇలా లైన్ వైజ్గా నీట్గా అయితే యాడ్ చేసుకోండి, మొత్తం ఈక్వల్గా వచ్చేలాగా. ఒకసారి చూడండి, ఇలా మొత్తం యాడ్ చేసుకున్నాక దీనిపైన మీరు మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి బిర్యానీలో, కన్ఫామ్గా అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నార్మల్గా మన రెస్టారెంట్లో దాంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు కదా, నేను ఫుడ్ కలర్ ఏం అవసరం లేదు, ఇంట్లోనే కాబట్టి నార్మల్గానే ఇలా పెట్టేసేసి దానిపైన అయితే మూత అయితే పెట్టేస్తున్నాను. నెయ్యి అయితే కన్ఫామ్గా అయితే యాడ్ చేయండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత దీనిపైన మూత పెట్టేసేసి జస్ట్ బరువు కోసం ఒక 10 మినిట్స్ దమ్ చేస్తాను కాబట్టి బరువు కోసం నేనైతే చిన్నది ఒకటి రోల్లా ఉంటుంది కదా, దాన్ని పెట్టేశాను. పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచాను. 10 మినిట్స్ కన్నా ఎక్కువైతే ఉంచొద్దండి. 10 మినిట్స్ తర్వాత తీసాను. తీసి చూస్తే చాలా బాగా దమ్ అయిందండి. దమ్ బిర్యానీ అయితే చాలా ఈజీగా అయితే అయిపోద్ది ఇలా చేసుకుంటే. అలాగే మనం నార్మల్గా పచ్చిగా ఉన్న కర్రీ పైన రైస్ వేసి చేస్తాం కదా, అది కొంచెం డ్రైలా అనిపిస్తుంది. ఇదైతే చాలా గ్రేవీగా జ్యూసీగా అనిపిస్తుంది అండి. ఒకసారి చూడండి, నాకైతే చాలా ఇష్టం. ఇలా కూడా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ అయితే నేను ఫ్రైడ్ పీస్ బిర్యానీ కూడా చేస్తాను. అది ఎలా చేయాలో కూడా చెప్తాను. సేమ్ ప్రాసెస్ అండి, ఈజీనే. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again. ఒకసారి చూడండి, పీస్ కూడా చాలా బాగుంది.
మొత్తం బౌల్ అయితే ఖాళీ అయిపోయిందండి. ఒక 3 పర్సన్స్కే సరిపోయింది ఇదంతా రైస్ కూడా, అంత బాగా తిన్నారు. మొత్తం ఒకసారి సర్వ్ చేస్తాను. లెమన్ పక్కన పెట్టుకొని కొంచెం ఆనియన్స్ ఎలా అయితే ఇంట్లో తింటామో ఇలా చేసుకుంటే మనం డైలీ తిన్నా కానీ ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే వేరే కర్రీ ప్లేస్లో మనం ప్రోటీన్ లాగా చికెన్ తీసుకుంటున్నాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. నేనైతే చికెన్ కర్రీ కూడా చేశాను గ్రేవీ లాగా. నార్మల్గా అయితే ఈ చికెన్ కర్రీ అవసరం లేదు, ఓన్లీ ఆ రైస్తో తినొచ్చు. బట్ నేను చేశాను, తర్వాత కర్రీ చాలా మిగిలిందండి, ఓన్లీ ఆ రైసే తిన్నారు అందరూ. ఇంతే ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel. And thank you once again అండి. Please support me and.